హాయ్ అండి, welcome back to Artastic Housewife. So నేను మళ్ళీ cookingvlog స్టార్ట్ చేసేసాను. సో శ్రీలంకది అయిపోయింది ఇంకా. సో ఇప్పుడు సంక్రాంతి కూడా వచ్చేస్తుంది కాబట్టి cookingvlog స్టార్ట్ చేసి, అండ్ ఫస్ట్ నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి gavvalu అండి. gavvalu అయితే ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి పాకం ఉండాలి, ఇలాగే ఉండాలి, అలా పాకం కరెక్ట్గా వస్తేనే వస్తుంది అని ఇలాంటివి ఏమి ఉండవండి. దీనికి ఈజీగా కుకింగ్ రాని వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ నేను మైదా కాకుండా గోధుమ పిండితో ఎలా చేయాలి అని చూపిస్తున్నాను. మైదా మనకి ఎంతైనా కొంచెం అన్హెల్దీ కదండి. సో మైదా అవాయిడ్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇలా గోధుమ పిండితో చేసుకోండి. సో ఫస్ట్ నేను 2 కప్స్ గోధుమ పిండి వేసాను. అండ్ 2 కప్స్కి ఒక పావు కప్పు రవ్వ అండి, బొంబాయి రవ్వ. సో నేను డైరెక్ట్గా వేసేస్తే ఏంటి అంటే మనకి అది రవ్వ ఇలా మనకు gavvalu రెడీ అయిపోయిన తర్వాత రవ్వ రవ్వగా ఇట్లా పైన కనిపిస్తుంది మనకి లేయర్ లాగా. సో ఇలా కొంచెం మిక్సీలో వేసి గ్రైండ్ చేసి అది యాడ్ చేసుకుంటే మనకి అలా రవ్వలాగా పైన కనిపించకుండా మంచిగా కరకరలాడుతూ ఉంటాయన్నమాట. సో రవ్వ ఒక్కసారి మిక్సీలో వేసి జస్ట్ అలా తిప్పేసి ఇప్పుడు అది ఇంకా కొంచెం ఫైన్ పౌడర్ లాగా అవుతుంది కదా, సో దాన్ని మనం ఇందులో యాడ్ చేయాలి. అండ్ ఇది వేసిన తర్వాత నేను కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను, ఒక 2 స్పూన్స్ అండి నెయ్యి. సో ఒక 2 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసి ఇప్పుడు ఇది పిండి అంతా మనం బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం పిండి అంతా కలిసిపోయేలాగా కలుపుకోండి. మొత్తం పిండి అంతా నెయ్యి పట్టాలన్నమాట. మనకు అప్పుడే కొంచెం గుల్లలాగా కరకరలాడుతూ మంచిగా వస్తాయి అన్నమాట. సో ఇలా పిండికి బాగా పట్టించేసిన తర్వాత ఒకసారి ఇలా లడ్డులాగా కట్టి చూడండి. మీకు లడ్డూలాగా అవితే ఇలా అవితే ఓకే అండి, అవ్వలేదు కాబట్టి అవ్వట్లేదు చూడండి. సో అవ్వట్లేదు కాబట్టి నేను ఇంకొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. మళ్ళీ ఒక స్పూన్ నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి పిండి అంతా కలిపేయండి. సో ఇలా కలిపేసిన తర్వాత మనకి మళ్ళీ ఒకసారి లడ్డూలాగా ఫామ్ చేసి చూడండి. చూడండి ఇప్పుడు అయ్యింది చూడండి, ఇందాక అవ్వలేదు మనకి, ఇప్పుడు అయ్యింది. సో ఇంకా నెయ్యి సరిపోయింది ఇందులో అని మనకి అర్థం అనమాట. సో నెక్స్ట్ కావాల్సింది ఏంటంటే మనకి ఇది వేసిన తర్వాత నేను ఒక్క పావు స్పూన్ అండి, పావు కూడా కాదు ఇంకా తక్కువే, తినే సోడా, బేకింగ్ సోడా అండి. ఎక్కువ వేసారంటే ఆయిల్ ఎక్కువ పట్టేస్తుందండి గవ్వలకి. సో ఎక్కువ కాకుండా కొంచెమే యాడ్ చేయండి, చూసి యాడ్ చేసుకోండి బేకింగ్ సోడా మాత్రం. సో బేకింగ్ సోడా కలిపేసిన తర్వాత నెక్స్ట్ కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇప్పుడు మనం దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మరీ హార్డ్గా ఉండకూడదండి, అలానే మరీ మెత్తగా కూడా ఉండకూడదు కన్సిస్టెన్సీ. సో కొంచెం సాఫ్ట్గా వచ్చేలాగా పిండి అంతా మనం ముద్దలాగా కలుపుకోవాలి. సో ఇలా ఉండాలండి. చూడండి కొంచెం సాఫ్ట్గా ఉంది. మరీ అలా అని మొత్తం సాఫ్ట్గా కూడా కలుపుకూడదు. సో ఇలా ఉండాలి. సో దీన్ని ఒక 10 మినిట్స్ మనం పక్కన పెట్టేద్దామండి. సో 10 మినిట్స్ తర్వాత మనకి పిండి ఇలా ఉంటుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇది మనం చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మరీ పెద్దగా చేయకండి. పెద్దగా చేస్తే ఏమవుతుందంటే మనం మళ్ళీ ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు అది కొంచెం సైజ్ ఇలా ఉబ్బుతుందన్నమాట. సో వీలైనంతగా కొంచెం చిన్న చిన్నగా చేసుకుంటే అది కొంచెం ఉబ్బినా కానీ ఫ్రై చేసినప్పుడు కొంచెం పెద్ద సైజ్ అవుతుంది. ఆల్రెడీ మనం పెద్దగా చేస్తే ఏంటంటే ఫ్రై చేసిన తర్వాత మనకి ఇంకా పెద్దగా అయిపోతుంది అన్నమాట. సో ఇలా చిన్న చిన్న బాల్స్ చేసుకున్న తర్వాత గవ్వల చెక్క లేని వాళ్ళకి నేను ఈ టిప్పు చూపిస్తున్నానండి. గవ్వల చెక్క ఉంటే గవ్వల చెక్కతో చేసుకోండి. సో గవ్వల చెక్క లేదు అనుకునే వాళ్ళు ఇలా ఇదైతే ఈ ఫ్రైయింగ్ స్పూన్ అయితే అందరి ఇళ్ళల్లో ఉంటుంది. సో ఇలా జస్ట్ నొక్కేసి మనం ఇలా రౌండ్గా తిప్పేసుకొని అక్కడ వేసుకోవడమే అండి. ఇలా ఈజీగా అయిపోతాయండి. ఇది కూడా మనకి గవ్వలాగానే ఉంటుంది, మనకేం డిఫరెంట్ ఉండదు, ఏముండదు. సో ఒకవేళ ఈ స్పూన్ లేని వాళ్ళు కూడా ఏం చేయొచ్చు అంటే నెక్స్ట్ ఇంకొక టిప్పు ఫోర్క్ అండి. ఫోర్క్ అయితే మ్యాగీ తింటారు, నూడిల్స్ తింటారు. సో అందరి ఇళ్ళల్లో ఉంటుంది. సో ఈ డైరెక్షన్లో నొక్కండి. నొక్కేటప్పుడు ఫోర్క్ మీద ఇలా నొక్కండి. ఇలా నొక్కి ఇలా రోల్ చేస్తే మనకి గవ్వ షేప్ వచ్చేస్తుంది చూడండి. సో ఫోర్క్ మీద అయినా ఇలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇలాంటి స్పూన్ ఎవరి దగ్గరైనా ఉన్నా ఇదైనా సరే పెట్టుకోండి. సో నేను దీని మీద కూడా చేసి చూపిస్తున్నాను. నేను యాక్చువల్గా డీప్ ఫ్రై చేసేటప్పుడు ఈ స్పూనే యూస్ చేస్తానన్నమాట. సో దీని మీద కూడా నేను మీకు చేసి చూపిస్తున్నాను చూడండి. సో ఇప్పుడు నేను మీకు 3 డిఫరెంట్ వేరియేషన్స్ చూపించాను గవ్వల చెక్క లేని వాళ్ళ కోసం అండి. సో ఇలా మూడు చూడండి, మూడు ఆల్మోస్ట్ సేమ్గానే ఉన్నాయి, ఏం తేడా లేదు. సో ఎవరి కన్వీనియంట్ని బట్టి వాళ్ళు ఏది ఉంటే అది యూజ్ చేసుకొని గవ్వలు రెడీ చేసుకోవచ్చు. చూడండి నేను దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను నేను మీకు. సో ఇలా త్రీ వేరియేషన్స్ చూపించాను కదా. ఇప్పుడు నేనైతే ఇప్పుడు మొత్తము వీడియో కోసం అని కాకుండా నేను ఇప్పుడు మొత్తం మీకు వీడియో అంతా చూపిస్తాను. నేను అన్ని గవ్వలు దీంతోనే చేశాను, ఏదో వీడియో కోసం చూపించినట్టు కాకుండా. చాలామంది వీడియో కోసం చూపించేసి మళ్ళీ దాని తర్వాత గవ్వల చెక్కతోనే చేస్తారండి. బట్ నేను అలా చూపించట్లేదు మీకు. మొత్తం నేను ఈ స్పూన్లోనే చేస్తున్నాను మొత్తము, మీరు చూడొచ్చు.
ఈ స్పూన్ అయితే ఏంటంటే అండి కొంచెం కన్వీనియంట్గా ఉంటుంది హోల్డ్ చేయడానికైనా మనం ప్రెస్ చేయడానికైనా. లేదు మనకి ఇది కూడా లేదు ఫోర్క్తోనే చేసుకుంటా అంటే అలా కూడా చేసుకోవచ్చు. బట్ ఇదైతే హోల్డింగ్కి కొంచెం ఈజీగా ఉంటుంది అని నేను దీంట్లో చేస్తున్నాను. సో మీరు చూడండి, నేను మొత్తం gavvalu మొత్తం ఈ స్పూన్తోనే చేశాను. నేను జెన్యూన్గా చూపిస్తున్నాను నేను మీకు, వీడియో కోసం అని కాకుండా. సో నెక్స్ట్ ఇలా ప్రెస్ చేసి మనకు లావుగా వస్తుంది అనిపిస్తే ఇలా ప్రెస్ చేయండి. ఫస్ట్ ప్రెస్ చేసిన తర్వాత ఇలా రోల్ చేయండి. సో ఇలా కూడా చేసుకోవచ్చు, మీకు లావు అనిపిస్తే అలా చేయండి. సో ఇప్పుడు నేను గవ్వలన్నీ రెడీ చేశాను, మీకు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ నేను డీప్ ఫ్రై చేయాలండి ఇవన్నీ. సో ఆయిల్ ఆల్రెడీ పెట్టేశాను, వేడయ్యింది. అండ్ నెక్స్ట్ ఇవన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే ఫస్ట్ బయట రెడ్గా అయిపోతుంది, బట్ లోపల పిండి మాత్రం ఉడకదండి, మెత్తగా ఉంటాయి అప్పుడు gavvalu. So medium flame to లో ఫ్లేమ్లో పెట్టి బాగా మంచిగా ఫ్రై చేసుకోండి. అండ్ ఇది ఫ్రై అయ్యేటప్పుడు కూడా కొంచెం టైం ఎక్కువే పడుతుంది, బట్ కొంచెం పేషెన్స్గా ఉండి మెల్లిగా అన్నీ ఫ్రై చేసుకోండి రెడ్ కలర్ వచ్చే వరకు. సో నెక్స్ట్ నేను 2 కప్స్ పిండి తీసుకున్నాను కదండి, దానికి 1 కప్పు బెల్లం యాడ్ చేశాను. 1 కప్పు బెల్లం అండ్ కొన్ని వాటరు. సో ఇప్పుడు ఇదంతా మెల్ట్ అవ్వాలండి మనకి. ఇదంతా మెల్ట్ అయిన తర్వాత నేను ఒకసారి ఫిల్టర్ చేస్తున్నాను. ఇందులో అయితే మట్టి ఇసుక అని ఏమి ఉండదండి, బట్ ఎందుకైనా మంచిది అని ఒకసారి ఫిల్టర్ చేస్తున్నాను నేను. సో మనం ఇది మెల్ట్ అయిన బెల్లం అంతా ఒకసారి ఫిల్టర్ చేసుకుందాము. చూడండి, అసలు ఇందులో ఏం రాలేదు నాకు మట్టి లాంటిది, బట్ ఫిల్టర్ చేసుకుంటే మంచిది అండి. ఎందుకంటే అంతా రెడీ చేసి గవ్వలంతా రెడీ అయిపోయిన తర్వాత మట్టిలాగా అనిపిస్తే వేస్ట్ అయిపోయిందన్న ఫీలింగ్ వస్తుంది. సో బెటర్ ముందే ఫిల్టర్ చేసుకుంటే మంచిది. సో నేను మళ్ళీ అదే కడాయిలో మనం ఇందాక ఫిల్టర్ చేసుకున్న పాకం వేసి ఇప్పుడు కొంచెం దీన్ని మరగనివ్వాలండి. జస్ట్ బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత ఏంటంటే మనకి ఇలా జస్ట్ తీగ పాకంలో, అంటే తీగ పాకం కూడా కాదండి, జస్ట్ మనం ఇలా టచ్ చేస్తే మనకి ఇలా తీగలాగా రావాలన్నమాట, అంతే. ఇది ఒక 5 మినిట్స్ పడుతుందండి అంతే, 5 కూడా కాదు, ఇంకా తక్కువే. చూడండి ఇప్పుడు నేను చూపిస్తాను మీకు. ఇలా మనం ఫింగర్స్తో ఇలా అంటే మనకి ఇలా తీగలాగా అనిపించాలన్నమాట. సో నెక్స్ట్ ఇమీడియట్గా స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇందాక ఫ్రై చేసుకున్న గవ్వలని ఇందులో వేసి కలిపేయండి.
సో ఇలా మొత్తం కలిపేసుకొని నీట్గా ఒకసారి అన్ని గవ్వలకి పాకం అంతా బాగా పట్టేలాగా కలిపేసుకోండి. సో కలిపేసి ఒక 10-15 మినిట్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత ఏంటంటే మనకి పాకం పాకం అంతా ఈ గవ్వలకి మంచిగా పట్టుకుంటుందన్నమాట. ఇలా అవుతుంది చూడండి. ఇలా ఒకసారి గిన్నె నుంచి అన్నీ సపరేట్ చేసేసిన తర్వాత గవ్వలన్నీ తీసి ఒక కంటైనర్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. 1-2 మంత్స్ అయినా ఏం పాడవకుండా చాలా నీట్గా మంచిగా ఉంటాయన్నమాట. సో ఇదండి సంక్రాంతి వ్లాగ్. మీకు ఈజీగా నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. ఇన్స్టెడ్ ఆఫ్ మైదా హెల్దీగా గోధుమ పిండితో చేసి చూపించాను. సో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.